శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలు చెప్పుకుంటున్నాం కదా. నిన్నటి వరకు 200 నామాల్ని మనం చెప్పుకున్నాం. 51, 52, 52 శ్లోకాల్ని మనం పూర్తి చేసుకున్నాం నిన్న. ఇవాళ రోజుని 53, 54 రెండు శ్లోకాల్ని చెప్పుకుందాం. అక్కడికి 200 నామాలు సర్వమంగళ అనే నామం దగ్గరికి పూర్తయ్యాయని మనం చెప్పుకున్నాం. మనకు సద్గతుల్ని ఇచ్చే తల్లి అని చెప్పి 201వ నామంలో చెప్పుకున్నాము. ఆ తర్వాత మనకి అమ్మ సర్వమునకు ఈశ్వరి అని చెప్పుకుంటూ సర్వమంత్రస్వరూపిణి ఇలాగా నిన్న మనం చెప్పుకున్నాం ఆ తల్లి గురించి. తర్వాత ఇప్పుడు 53వ శ్లోకం మనం చెప్పుకుందాం. నేను చెప్పుకున్న శ్లోకాలు 52 అయ్యాయి కనుక 53వ శ్లోకం సర్వమంత్ర స్వరూపిణితోటి మనకి ఇంకా 204 నామాలు పూర్తయ్యాయి. ఇప్పుడు సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. ఈ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం వివరించుకుందాం. ఇక్కడ సర్వయంత్రాత్మిక యంత్రాలు ఉంటాయి కదా, ఆ సర్వయంత్రముల యొక్క స్వరూపం అమ్మేనని, ఆ సర్వ యంత్రాల్లోనూ కూడా ఆత్మరూపంగా ఆవిడ ఉందని, సర్వశాస్త్ర సర్వ యంత్రాలకి కూడా మూలం ఆవిడేనని మంత్రస్వరూపిణిని ముందు చెప్పుకున్నాం కదా అమ్మని. అందుకని ఇక్కడ ఎన్ని యంత్రాలు ఉన్నాయో ఆ యంత్రాలకు కూడా అమ్మ ఆత్మస్వరూపంగా ఉందని చెప్పడమే ఇక్కడ సర్వ యంత్రాత్మిక అనే నామానికి మనం అర్థం చెప్పుకుంటున్నాం అన్నమాట. తర్వాత నామం మనకి యంత్రాల గురించి చెప్పుకున్నాక సర్వతంత్ర రూప. తంత్రాలు ఎన్నో ఉన్నాయి మనకు. ముందు కూడా మనకి 64 తంత్ర రచించి ఇచ్చాడు శివుడు. అది బాగోలేదంటే శ్రీ శ్రీ విద్యా తంత్రాన్ని అమ్మవారి నిర్బంధం మీద మనకి మళ్ళీ ఈ శ్రీ విద్యా తంత్రాన్ని ఇచ్చాడని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట మనం. కాబట్టి ఆ తల్లి సర్వతంత్ర స్వరూప అని చెప్పడమే సర్వతంత్ర రూప అని చెప్పడం అన్నమాట. సర్వ యంత్రాత్మిక సర్వతంత్ర రూప అంటే ఆ సర్వతంత్రాలు అమ్మ శరీరం అని చెప్పడం అనమాట. అన్ని మంత్రాలు అమ్మ శరీరం, అన్ని యంత్రాలు అమ్మ శరీరం, అమ్మే ఆ స్వరూపం అని చెప్పడం అనమాట. అలాగా అలాంటి ఆ పరాశక్తి అలాగ మనం చేస్తే తంత్ర మార్గాన్ని అనుసరించిన యంత్ర మార్గాన్ని అనుసరించిన మనం అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. ఎవరికి వీలైన దాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. యోగులు అనేవాళ్ళు ఆత్మశుద్ధికి ఏ మార్గమైనా ఎంచుకోవచ్చు. అన్నీ కూడా ఆత్మసిద్ధికి కారణాలే. ఆత్మను తెలుసుకోవచ్చు, మనం అమ్మ రూపాన్ని తెలుసుకోవచ్చు. అనేకమైన విధానాలు ఉన్నాయని చెప్తున్నారు. అవే ఆగమాల్లో కూడా చెప్తున్నారు అని చెప్తున్నారు అనమాట. సర్వతంత్ర రూప అయింది ఇక్కడికి. సర్వ తంత్రాలకి శరీర భాగంగా ఉంది. సర్వ తంత్రాలు చేత అమ్మ నిరూపింపబడుతుంది. ఇది వామకేశ్వర తంత్రంలో కూడా చెప్పారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఆ తంత్రాలే అమ్మ శరీరం అని. ఇక్కడ నదులన్నీ సముద్రంలో కలిసినట్టే ఏ మార్గాన్ని ఎంచుకున్నా కూడా మనం ఆ అమ్మ ఆ దేవికి సంబంధించినగా ఆ దేవిని పొందగలమని చెప్తున్నారు అనమాట. ఆగమాలు అవి కూడా ఇదే అర్థం చెప్తున్నాయి. ఎందుకంటే ఈ మహాదేవి యొక్క శరీర భాగాలు తంత్రాత్మక రూపంగా మనం చింతించుకోవచ్చు అని కూడా చెప్తున్నారు అనమాట. తర్వాత మనోన్మని, మనోన్మని సర్వతంత్ర రూపయ్యాక మనోన్మని. మనోన్మని అంటే మనోన్మన్య వ్యవస్థ స్వరూపురాలని అర్థం. అంటే ఇక్కడ భూమధ్యం దాకా కూడా చెప్పుకుంటున్నాం కదా, మనకు అక్కడ ఆధార్ చక్రం ఉందని చెప్పుకుంటాం కదా మనం, ఆజ్ఞాచక్రం. అక్కడ తర్వాత ఇంకా ఉన్నాయి ఇంకా చక్రాలని చెప్తూ ఉంటాం కదా. అక్కడ బ్రహ్మరత్నం ఉందని చెప్తూ ఉంటారు. ఆ కింది ప్రదేశంలో ఒక చక్రం ఉంది, దానికి మనోన్మని చక్రం అని పేరును కూడా చెప్తూ ఉంటారు అనమాట. అక్కడ ఆ దాని వ్యవస్థాపకురాలని చెప్పడం ఇక్కడ అర్థం అనమాట. ఈ మనస్సులో మన మనస్సులో ఉన్నాయి కదా, ఆ మనసుని ఉత్కృష్ట జ్ఞానంతో చేసే తల్లి కనుక మనోన్మని అని కూడా చెప్తూ ఉంటారు అనమాట. మనకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించే తల్లిగా మనోన్మనిగా చెప్తూ ఉంటారు. యోగ శాస్త్రాల్లో మనోన్మని అనే ఒక ముద్ర కూడా ఉందని చెప్తూ ఉంటారు అనమాట. మనోన్మని ముద్రని ఉందని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం, ఈ భ్రూమధ్యాన్నే ఏ బ్రహ్మరంధ్రానికి కింది భాగంలో ఒక చక్రం ఉంది, ఆ 8వ చక్రం అని చెప్తూ ఉంటారు. దానికి మనోన్మని చక్రం అని పేరని మనకు ఇప్పుడు అర్థమైంది. ఇది మనకి తెలియదు, మనం ఆజ్ఞాచక్రం వరకునే చెప్పుకుంటూ ఉంటాం మనం. తర్వాత సహస్రాన్ని చెప్పేసుకుంటాం, మధ్యలో ఉందని చెప్తూ ఉంటారు అనమాట. అలాగే కూడాను మనోన్మనాయ నమః అని ఆ శంకరుడికి కూడా మనోన్మనుడు అనే పేరుంది. ఆ పేరు గల శంకర్ని శక్తి అమ్మవారు కనుక మనోన్మని అని ఆవిడకి నామం సారూప్యం కూడా చెప్పారని అర్థం తెలుస్తుందంట. అది ఇక్కడ కూడా ఆ నామానికి ఇద్దరికి సమానంగా మనోన్మని అనే నామం, అక్కడ మనోన్మనాయ నమః అని ఆయనకి ఆయన నామం, ఇలా ఇద్దరిది కూడా సరిపోతుందన్నమాట. అలా కూడా చెప్తున్నారు. ఇది తర్వాత నామం మాహేశ్వరి.
మహేశ్వరి మాహేశ్వరి, మహేశ్వరుడు అంటే పరమాత్ముడు, ఆయన యొక్క ఇల్లాలుగా ఆ శక్తి స్వరూపిణిగా ఉంది కనుక ఆయన యొక్క శక్తిగా మహేశ్వరుని యొక్క శక్తి స్వరూపురాలు కనుక అమ్మ మహేశ్వరి. ఆ త్రిగుణాతీతుడైన మహేశ్వరుని యొక్క శక్తి స్వరూపురాలు అమ్మని చెప్పడమే ఇక్కడ మహేశ్వరి మహేశ్వరుడు కూడా. ఇక్కడ కూడా అదే ఇందాక చెప్పుకున్నట్టు. ఆ మహేశ్వరుడికి పంచవింశతి అంటే 25 వ్యూహాలు ఉన్నాయట. ఆ మహేశ్వరుని భార్య ఏమని చెప్తున్నారన్నమాట. ఓంకారాతీతమైనది అని చెప్తారు. అంటే ఓంకారానికి అతీతంగా ఉన్న తల్లి, నిర్గుణతత్వం కలిగిన తల్లి, త్రిగుణాతీత ఆవిడ. అలాగని మనకు అర్థాలు దీనికి మహేశ్వరికి అర్థం చెప్తున్నారనమాట. ఇక్కడ మూడు గుణాలతో ముగ్గురు వీళ్ళకి అతీతంగా అమ్మ ఉంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మహావిష్ణువేమో సత్వగుణంతో, హిరణ్య గారు బ్రహ్మగారేమో రజోగుణంతో, రుద్రుడేమో తమో గుణంతో ఉద్భవించారు. ఈ మూడు గుణాలకి అతీతంగా గుణాతీత అయిన తల్లి ఉంది అని చెప్తున్నారన్నమాట. పురాణాల్లో కూడా ఈ విషయం చెప్తోందని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ చెప్పుకున్నాం కదా, మహేశ్వరుడు అంటే 25 వ్యూహాలు కలవాడు మహేశ్వరుడు, అతని భార్య కనుక మహేశ్వరి అని నామం కూడా దీనికి చెప్తున్నారు, చెప్పుకుంటున్నాం మహాదేవి. తర్వాత మహేశ్వరి అయిపోయింది. తర్వాత మహాదేవి, గొప్ప మహత్యము కలిగిన తల్లి కనుక మహాదేవి ఆవిడ. ఆవిడకన్నా గొప్ప ఎవరు లేరు కనుక మహాదేవి అయ్యింది ఇక్కడ. ఆవిడ ఏది ప్రమాణంగా ఇది ఇంత అని చెప్పి ఈ ప్రత్యక్షంగా ఏ ప్రమాణం చేత కూడా కొలవడానికి అందంది, తెలుసుకుందుకు శక్యం కాంది, అలాంటి శరీరం అంతే మొత్తం విశ్వం అంతా ఆవిడే ఉంది కనుక కొలుచుటకు శక్తి కానంత స్వరూపం ఆవిడది కనుక మహాదేవి, చాలా గొప్పదగు మా దేవి, మహత్యం కలిగిన దేవి అనే కాకుండా మనం కొలవడానికి శక్యం కానీ తెలుసుకుందుకు కానీ శక్యం కానటువంటి మహా కనుక ఆ మహాశబ్దానికి ఎంత అన్నది ఏమీ పరిమాణం అనేది లేదు కనుక ఇక్కడ మహా అని వాడారు. మహాదేవి అమ్మ, ఆ దేవి మహాదేవి అయింది అని చెప్పి ఆవిడ యొక్క గొప్పతనాన్ని ఈ మహాదేవి శబ్దంలో చెప్తున్నారనమాట. అది కాకుండా శివుని అష్టమూర్తుల్లో చంద్రమూర్తి అనే ఆ మహాదేవుడు అని అక్కడ కూడా ఆయన పేరు, ఆయన భార్య మహాదేవి అని కూడా చెప్తారు. సాలగ్రామంలో గండకీ నదిలోని చక్రతీర్థానికి అధిష్టాన దేవత అని కూడా దీనికి చెప్తూ ఉంటారన్నమాట. ఇలాగా అమ్మవారికి మహాదేవి నామం గురించి కూడా ఆయనకి శివుడికి మహాదేవుడు అని పేరు ఉంది, ఆవిడ మహాదేవి అని కూడా మనకి నామం కూడా ఇద్దరికి సమానంగా ఉందని మనకు అర్థమవుతోంది. అదే సంగతి. తర్వాత మహాలక్ష్మి, మహాలక్ష్మి చూడండి, లక్ష్మి కాదు మహాలక్ష్మి ఈవిడ కూడా అంటే పూజ్యురాలైన తల్లి అని, మహా అంటే గొప్ప అని కదా. అలాగే మహాలక్ష్మి స్వరూపురాలు, కొల్హాపురం ఉన్న మహాలక్ష్మి స్వరూపురాలు అనుకోవచ్చు, లేకపోతే బండ ఎవరు మహిషాసురుని మర్దించడానికి వచ్చిన మహాలక్ష్మి అనుకోవచ్చు, లేకపోతే 13 సంవత్సరాల కన్యకి ఆ కన్యలకి నామాల్ని నిర్దేశించేటప్పుడు ఈ ఆ తల్లి 13 సంవత్సరాల కన్యగా మనం మహాలక్ష్మిగా చెప్తారని కూడా చెప్తూ ఉంటాం. అలాగే కన్యగా పూజలో మనకి మహాలక్ష్మిని మనం పూజిస్తూ ఉంటామని కూడా చెప్తున్నారనమాట. ఇక్కడ పార్వతి యొక్క ఒక అంశ మహాలక్ష్మి అని ఆవిడ కూడా ఇక్కడ మహాలక్ష్మి అని చెప్పబడే లక్ష్మి కూడా అమ్మవారే అని మనకు తెలుస్తోంది కనుక ఇక్కడ మహాలక్ష్మి అని చెప్పారు. అలాగే కాకుండా మహాలుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాట, ఆయన్ని సంహరించిందిట. ఎవరు? పార్వతీదేవి సంహరించింది. ఆవిడ సంహరించినప్పుడు ఆవిడకి మహాలస అనే నామం కలిగిందిట, అలా పేరుతో సంహరించిందిట. ఆవిడే ఇక్కడ మహాలక్ష్మి అని చెప్తున్నామని కూడా ఒక అర్థం చెప్తున్నారు అనమాట. ఇది శివపురాణం ఎందు ఉందని కూడా చెప్తున్నారు. తర్వాత ఆ శివుడు తొడ మీద కూర్చున్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మహేశ్వరి అని కూడా చెప్తున్నారు. ఇది కూడా శివపురాణంలో చెప్పారనమాట. ఆమెయే మహాలక్ష్మి అని ప్రసిద్ధి పొందింది లోకంలో అని చెప్తున్నారనమాట. పార్వతీదేవిని లక్ష్మి అనే పదంతో ఇక్కడ సంబోధించారని మనకి ఈ నామం ద్వారా తెలుస్తుందన్నమాట. పార్వతీదేవికే ఈ మూడు నామాల్లో ఈ యొక్క మహాలక్ష్మి శబ్దం ఒకటిగా చెప్పారు. ఇది మృడ ప్రియ తర్వాత నామం. మృడు అనే పేరు కూడా శివుడికి ఉంది. ఆ జనులకు సుఖమును కలుగ చేసేవాడు కూడా వాడు, అతనిని మృడు అంటారనమాట. ఆ లోక స్థితిని చేస్తాడు, సత్వగుణ ప్రధానంగా ఉంటాడు. అప్పుడు ఆ శివుడికే మృడుడని పేరు. అలాగే సత్వగుణంతో ఉంటాడు, అంటే ఈ సకల ప్రాణులకి కూడా సుఖాలను ఇస్తూ ఉంటాడు, వాళ్ళకి కోరిన కోరికలన్నీ ఇస్తారు. అలాంటి శివుడికి నమస్కారం చేస్తున్నామని చెప్పేసి కూడా మనకి చెప్తున్నాయన్నమాట మనకి స్తోత్రాలు విని. అలాగా ఆ సత్వగుణ ప్రధానుడైన ఆ శివుడికి మురుడుడని పేరు. ఆయనకి ఇష్టరాలు కనుక మృడ ప్రియ అని చెప్తున్నారన్నమాట. ఆయనకి ఇష్టమైంది కనుక మృడ ప్రియ. తర్వాత నామం మహారూప. తర్వాత నామం, తర్వాత శ్లోకం అనమాట. ఇక్కడి నుంచి ఈ 211 దాకా ఒక శ్లోకం పూర్తయింది. తర్వాత నామం మహారూప. మహారూప మహాపూజ్య మహాపాతక నాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి. మహారూప మహాపూజ్య మహాపాతక నాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి. మహారూప, మహా అంటే చాలా అని అర్థం వస్తుంది కదా ప్రతి నామంలో కూడా. గొప్ప రూపము కలిగిన తల్లి అంటే గొప్ప ఆకారం అనమాట. ఆవిడ ఆకారం చాలా ఇంత అంతాన్ని మనం నిర్దేశించలేమని చెప్పుకుంటున్నాం కదా. దేంతో మనం ఆవిడని పోల్చి చెప్పలేము, తోచాలేము, కొలవాలేము. అందుకని మహారూపం ఆవిడ కనుక మహారూప అన్నారు ఇక్కడ. తర్వాత గొప్ప స్వరూపం కలిగిన తల్లి. ఇక్కడ విష్ణు పురాణంలో కూడా చెప్పారట, ఆ పరమాత్మ మొదటి రూపం పురుషుడు, రెండో రూపం అవ్యక్తం, మూడో రూపం వ్యక్తం, నాలుగోది కాలము, ఇలాగ నాలుగు రూపాలు ఉంటాయి అని చెప్పారట. అంటే ఈ నాలుగు రూపాల కంటే ఉత్కృష్టమైనది ఏదైతే ఉందో ఆ పరమపదాన్ని జ్ఞానులు తెలుసుకుందుకు మనం చూస్తూ ఉంటారు అని చెప్పారు. ఈ నాలుగు స్థూల రూపంలో బ్రహ్మాండ సృష్టికి, స్థితికి, లయానికి కారణాలు అవుతున్నాయి. ఈ నాలుగింటికి కారణమైన అతి పెద్దదైన స్వరూపం ఏదో ఉంది కనుక అది మహారూపాన్ని ఇక్కడ చెప్పారని చెప్తున్నారు అనమాట ఈ నామంలోను. తర్వాత మహాపూజ్య, గొప్ప పూజ్యురాలు, అందరి చేత పూజింపబడేటటువంటి తల్లి, పూజింపదగిన తల్లి కనుక మహాపూజ్య అయింది. అంటే బ్రహ్మేంద్రాదులు కూడా అమ్మనే పూజిస్తారు అని చెప్పడం అనమాట. గొప్ప పూజలు అందుకునే తల్లి కనుక మహాపూజ్య అని చెప్పారు ఇక్కడ. శివుడు మొదలుకుని అందరూ కూడా ఆవిడనే పూజిస్తారనమాట. అందరికీ కూడా ఆవిడ పూజ్యురాలని చెప్తున్నారు. అది వాళ్ళే పూజిస్తారని చెప్పేసి పద్మపురాణంలో కూడా, దేవీ భాగవతంలో కూడా ఈ విషయం చెప్పారని చెప్తున్నారు. సామాన్య జీవులు ఏం చేస్తారు? వాళ్ళకి ఏదో ఒక నామంతో ఏదో ఒక దేవతని పూజిస్తుంటారు. బ్రహ్మ అవ్వచ్చు, విష్ణు అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, త్రిమూర్తుల్ని కలిపి అవ్వచ్చు, ఎలా అలా పూజ చేస్తూ ఉంటారు సామాన్య జీవులందరూ కూడాను. అలా కాకుండా శివుడు మంత్రమూర్తి, ఆ దేవిని పూజిస్తున్నాడు, ఆ బ్రహ్మదేవిని పూజిస్తున్నాడు, ఇంద్రుడు దేవిని పూజిస్తున్నాడు, విష్ణువు దేవిని పూజిస్తున్నాడు, అగ్ని, ఇంద్రుడు వీళ్ళందరూ కూడా పూజిస్తున్నారని చెప్పి చెప్తున్నారు కదా. దేవతలందరూ కూడా ఆ అమ్మవారి కన్నా ఎవరు అధికంగా లేరు, అలాంటి తల్లిని అందరూ పూజిస్తున్నారు అని చెప్తున్నారు. దీనికి కూడా ఇక్కడ ఆధారం ఉందని చెప్తున్నారు. ఎవరు ఏ ఏ ప్రతిమల్ని చేసి పూజించారో, ఏ ఏ వస్తువుల చేత పూజించారో, ఏ ఏ ప్రతిమల్ని పూజించారో అంత కూడా వివరంగా చూపబడుతోంది, చెప్పబడుతోంది అని చెప్పి చెప్తున్నారంట. ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళందరూ కూడా ఆ దేవిని ఎలాగ పూజించారో అంటే శివుడు మంత్రస్వరూపిణిగా పూజ చేశాట. మంత్రరూపమే అమ్మ అన్నట్టు పూజ చేస్తున్నట్ట. బ్రహ్మగారేమో ఒక పర్వతం శైలమే అమ్మవారుగా భావించి పూజ చేస్తాడట. ఇంద్రుడు ఇంద్ర నీలమణితో చేసిన అమ్మవారిని పూజిస్తాడట. కుబేరుడు సువర్ణంతో చేసిన బంగారు అన్నమాట, బంగారు రూపాన్ని ప్రతిమని కుబేరుడు పూజిస్తాడట. ఆ విశ్వదేవులు వెండితో చేసిన అమ్మవారిని పూజిస్తారట. వాయుదేవుడు ఇత్తడితో చేసిన అమ్మవారిని పూజిస్తాడట. వసువులు కంచుతో చేసిన అమ్మవారిని పూజిస్తారట. వరుణుడెమ్మను స్ఫటికంతో చేసిన అమ్మవారిని పూజిస్తారట. అగ్ని మాణిక్యం, మాణిక్యం అంటే కెంపు, అలాగా దాంతో చేసిన అమ్మవారిని అగ్నిదేవుడు పూజిస్తాడట. ఇంద్రుడేమోను ముక్తాఫలం అంటే ముత్యాలతో చేసిన అమ్మవారిని పూజిస్తాడట. సూర్యుడు పగడాలతో చేసిన అమ్మవారిని పూజిస్తాడట. సోముడు వైఢూర్యం, పిల్లికన రాయంటాం కదా, అలాంటి వైఢూర్యంతో తయారు చేసిన అమ్మవారిని పూజిస్తాడట. ఇలాగా నవగ్రహాలు, ఇంకా తగరం, రాక్షసులేమో సీసం, పిశాచాలు వాళ్ళేమో వజ్రాలతో తయారు చేసిన దాన్ని, మాతృగణాలేమో లోహంతో తయారు చేసిన దాన్ని, ఈ వస్తువులతో తయారు చేసిన దేవీ రూపాలని వాడు నిర్మించుకుని పూజిస్తూ ఉంటారు అని చెప్పడమే ఈ నామానికి అర్థం. ఎందుకంటే ఎవరు ఎలా పూజ చేసినా అందరి చేత పూజింప తగులుతోంది అని చెప్పడమే మహాపూజ్య అన్న నామానికి అర్థంగా చెప్పారనమాట. తర్వాత నామం మహాపాతక నాశిని. పాతకాలంటే బ్రహ్మహత్యాది పాతకాలు, గోహత్య, బ్రహ్మహత్య, భ్రూణహత్య ఇలాంటివన్నీ కూడా పాతకాల్లోకి లెక్క వస్తాయంటారు. బ్రహ్మహత్య మహాపాపాలన్నీ పోగొట్టే తల్లి కనుక మహాపాతక నాశిని. అందరి యొక్క పాపాలు, ఉపాసకులు యొక్క పాపాలని, అందరి పాపాలని కూడా పోగొడుతూ ఉంటుంది తల్లి. ఆమె నామం తలుచుకుంటే చాలు పాపాలన్నీ పోతాయి అని చెప్తున్నారు. ఇది తప్పకుండా మనం బాగా విషయం తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన నామం, దీనికి అర్థం అనమాట. ఏంటంటే బ్రహ్మహత్యాది మహాపాపాలని పోగొట్టేదని బ్రహ్మాండ పురాణంలో ఇలా చెప్తున్నారని చెప్తున్నాం కనుక తెలిసి కానీ తెలియక కానీ ఆ చేసిన మహాపాపాలన్నింటికి కూడా ఆ పరాశక్తి పాదాలను పట్టుకుంటే చాలు, మనం స్మరిస్తే చాలు, అదే ప్రాయశ్చిత్తం అని చెప్తున్నారు. అర్థమవుతుంది కదా? ఇది ఎక్కడుంది? బ్రహ్మోత్తరఖండలో ఈ వాక్యాలు చెప్పారని, ఆ శ్లోకాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఒక్క శివపూజ 100 బ్రహ్మహత్యల పాపాన్ని నశింపజేస్తుంట. అలాగే ఈ అమ్మవారు నామం చదువుకున్న అమ్మవారి పాదాలకు నమస్కరించినా కూడా మనం చేసిన పాపాలన్నీ పోగొడతాయని చెప్తున్నారట. బ్రహ్మహత్యలనే పోగొట్టడం అంటే మాటలు కాదు కదా, ఎలాంటి పాపాలైనా పోగొట్టే తల్లి అనే ఇక్కడ భావం అనమాట. ఆ మహాపాతక శబ్దం ఎలాంటి పాపమైనా, మరి ఆ పాపం ఈ పాపం అని కాదు, బ్రహ్మహత్యే గొప్ప పాపం, అలాంటి పాపాన్నే పోగొడుతోంది, మిగిలినవన్నీ పోతాయని మనం బాగా అర్థం చేసుకోవాలి అదనమాట. దానికి మనకు ఏం చెప్పారు? ఆ సౌభాగ్యరత్నాకరణ గ్రంథాల్లో కూడా ప్రాయశ్చిత్తాలను గురించి చెప్తూ ఆ దాంట్లో కూడా పాపముల హెచ్చు తగ్గులను బట్టి మనం అమ్మవారి మంత్రాలు విశేషంగా ఎక్కువగా చెప్తే చేసుకుంటే ఆ దేవీ మంత్రం ఆ పాపాలన్నీ పోగొడుతుందని చెప్తున్నారని మనకి పంచదశి మంత్రం, అలాగే అమ్మవారి నామం ఏదైనా కూడా మన యొక్క పాతకాలని పాపాలని నశింపజేస్తుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందుకని మహాపాతకనాశిని అనే నామానికి మనం చక్కగా అర్థం తెలుసుకోవాలి. మహామాయ అందరికీ మోహం కలిగించే తల్లి. బ్రహ్మాదులకు కూడా ఆ మోహం వైపు లాగేస్తుంది. ఆ బ్రహ్మాదులకు కూడా మోహం కలిగించుతుందని చెప్పి మార్కండేయ పురాణంలో ఉందని చెప్తున్నారు. ఆ దేవి అంత జ్ఞానులైన వాళ్ళని కూడా బలాత్కారంగా ఆకర్షించి లాగేస్తుంది. అప్పుడు ఆవిడ మాయా స్వరూపంలో ఉంటుందని చెప్తున్నారనమాట. ముందుట ఈ ప్రతి జీవుడు కూడా మాతృగర్భంలో ఉండగా జ్ఞానంతో ఉంటాడు. గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ జ్ఞానం లేనివాడిగా చేసేది మాయే అని కూడా చెప్తున్నారని మహామాయ స్వరూపంగా ఉన్నది అమ్మవారే అని మనం తెలుసుకుంటే ఆ మాయని భగవద్గీతలో చెప్పినట్టు మమ మాయా దురత్యయ అంటాడు చూడండి, అది దాటలేంది కాదు. తెలుసుకుంటే ఆ అమ్మవారినే శరణు వేడితే ఆ మాయ ఆవిడే కనుక దాన్ని దాటించే మార్గం మనకి తెలుస్తుంది. అలాగే తన్నాశ్రయిస్తే మహామాయ దురత్యయ అని చెప్పినా కూడా దాటచ్చని మనకి భగవద్గీతలో కూడా చెప్పాడని ఈ మహామాయకి మనం అర్థం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత మహాసత్వ అంటే గొప్ప బలము కలిగింది, గొప్ప సత్వగుణం కలిగిందని ఈ నామానికి అర్థం. అంటే గొప్ప బలము సత్వగుణం అలాంటి ఆవిడ గుణాతీత, ఈ ప్రాణులకి కలిగేలా చేసే తల్లిని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సత్వగుణం ప్రాణి బలం అలా అర్థం గ్రహించి మనం సత్వగుణాదులు కలిగిన తల్లి అని చెప్తున్నాం. కానీ ఆవిడ గుణాతీతాన్ని ముందే చెప్పుకున్నాం కనుక గుణాలకు ఆవిడ అతీతురాలి అని చెప్పుకోవడం అనమాట. మహాశక్తి, గొప్ప శక్తిమంతురాలు, గొప్ప సామర్థ్యం కలిగింది, గొప్ప బలం కలిగింది. అందుకనే ఆవిడ గొప్ప శక్తి, ఆవిడ ఆయుధాలు ఆవిడ అన్నీ ఎంత గొప్ప, మనం ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం. సకల లోకాల్ని ఆవిడ నిర్వహింపగలుగుతోంది. అలాగా అనేక రకమైన విస్తారంగా అంతా వ్యాపించి ఉన్న తల్లి, ఆవిడికి లేని సామర్థ్యం ఏముంటుంది? పిపీలికాది బ్రహ్మ పర్యంతం అన్ని జీవుల్ని సృష్టి స్థితిలయలన్నీ నడుపుతున్న తల్లి కనుక ఆవిడ మహాశక్తి అని చెప్తున్నాం అనమాట. ఈ నామంలో అలా చెప్పుకుంటున్నాం, గొప్ప శక్తి స్వరూపిణి అమ్మవారు అని చెప్పడం అనమాట. తర్వాత మహారతి. మహారతి అంటే జ్ఞానులకి ఈమె యందు అధికమైన ప్రీతి కలదు. ఆ జ్ఞానులందరూ కూడా అమ్మవారిని ఎక్కువగా ధ్యానిస్తారు, పూజిస్తారు. అందుకని ఆ జ్ఞానులకు ఈమె యందు ఎక్కువ అధికమైన ప్రీతి ఉంటుందని చెప్పడమే మహారతి అనే నామానికి అర్థం చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా కొన్ని చెప్పుకోవచ్చు, మిగిలినవన్నీ రేపు వివరంగా చెప్పుకుందాం. రేపు 55వ శ్లోకం మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగేశ్వరేశ్వరి 55వ శ్లోకం రేపు చెప్పుకుందాం. దీనికి ఇంకా కొంచెం రేపు మనం వివరంగా చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.